ఇక nara lokesh గారు మంగళగిరిలో టీడీపీ జెండాను ఎగరవేసి ధీమాగా మంగళగిరిలో గెలిచి తీరతానని ప్రజలకు వ్యక్తం చేసి ఈ రోజున మంత్రి మండలి స్థానం సంపాదించుకున్నటువంటి nara lokesh గారికి జన నీరాజనం పడుతున్నారు. అదేవిధంగా మంగళగిరిలో గెలిచి తీరుతానని సవాలు చేశారు. ఈరోజు మంత్రి మండలిలో ఇక nara lokesh అనే నేను అని ఈరోజు వారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అనుకున్నది nara lokesh సాధించాడని కూడా ప్రజానీకం ఇక హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. nara lokesh అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.